అతని హాస్పిటల్కి తీసుకెళ్ళండి డ్రాప్ ది నై కత్తి కింద పడై ముందుకొస్తే దీన్ని చంపేస్తా చంపే చంపితే ఏమవుతుంది నిన్ను చంపడం నాకు ఇంకా తేలి కోట చంపే ఆలోచిస్తారే కీల <coughs> you mm -hmm. నమస్తే సార్ నేనెవరిని మీరు అదే నేనెవరిని మినిస్టర్ అప్పలాయట గారు సార్ మరి వాడేవాడు మీ అబ్బాయి గారు సార్ అంటే అది తెలిసేవాడిని లోపలేసేవా ఎఫ్ఐఆర్ ఎక్కడా నువ్వే నా రైటర్వి అవును సార్ నీకెన్ని ఉంటే మా వాడి మీద ఎఫ్ఐఆర్ రాస్తారా రే సెల్ తాళాలు ఎక్కడ రా నీ అబ్బ నాకిస్తారా ఇస్తారా ఎన్నో తెలియదు అసలు ఎవడరా నా కొడుకుని అరెస్ట్ చేసింది ఏసీపీ సూర్య గారు అంటున్నా తూ నీ అబ్బా సిగ్గు లేదురా ఆడంగి నా ఇలా తన్నులు తినొస్తారా నా కడుపున చెడబుట్టేవు కదరా వెళ్ళో కాళ్ళ కూర్చో రే అసలే అడ్డదారులు అసెంబ్లీకి వెళ్ళినోడిని నాకు సంబంధించిన విషయంలో ఎవడన్నా అడ్డొచ్చాడో అడ్డంగా నరికేస్తా ఆ విషయం ఏసీపీ గడికి చెప్పు ಕಮಿಷನರ್ ಹ್ಯಿ ಎಸ್ಟೇಷನ್ ಫೋನ್ ಎತ್ತಾ ಏಮಯ್ಯಾರ ವೀಳಂತ పోలీస్ నాన్ తీసేసి పోలీస్ స్టేషన్ ముసేసి ప్రధాన పడతారా మీరు పోలీసులు అనుకుంటున్నారా గుండె అనుకుంటున్నారా విలువ లేని యూనిఫామ్స్ ఒంటి మీద ఉంటే ఊపిరాడడం లేదని తీసేసాం సార్ పందులు పంది కుక్కులు స్టేషన్ లోకి వచ్చేస్తుంటే వాటిని ఆపే శక్తి లేక తాళాలు వేసేసాం సార్ మిస్టర్ సూర్య పోలీస్ వ్యవస్థ లాంటి ఎమర్జెన్సీ సర్వీసుల్లో ఇలా సమ్మెల్ చేయడం నిషేధం అదే ఎందుకని సార్ గవర్నమెంట్ డాక్టర్స్ నర్సెస్ పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా ఎమర్జెన్సీ సర్వీసులే వాళ్ళు హక్కుల కోసం స్ట్రైక్ చేయడం లేదా ఆఖరికి మాకు ఓ గుర్తింపు రిజర్వేషన్లు కావాలని కొజ్జాలు కూడా స్ట్రైక్ చేస్తున్నారు వాళ్ళకున్నపాటి విలువ గౌరవం కూడా మాకు లేవా సార్ మిస్టర్ సూర్య యు ఆర్ క్రాసింగ్ యువర్ లిమిట్ మీరు ఇలా చేయటం వల్ల కామన్ పీపుల్ ఎంత సఫర్ అవుతారో ఆలోచించారా పోలీస్ అనేవాడు కూడా ఓ కామన్ మ్యాన్ అనేది మర్చిపోకండి సార్ ఇంతకీ మీకు ఏ అన్యాయం జరిగిందయ్యా సార్ ఒక ట్రాఫిక్ కాన్స్టేబుల్ తన డ్యూటీని సక్రమంగా చేసినందుకు ఒక లుచ్చా పెదవ కత్తితో పొడిచి చంపబోయాడు వాడిని అరెస్ట్ చేస్తే వాడి బాబెవడో మినిస్టర్ అప్పల్ నాయుడు అంట వాడొచ్చి మన ఊపిరితో సమానమైన ఎఫ్ఐఆర్ని వాడు మందు కొట్టి మూతి తుడుచుకునే ముండ కొంగు నలిపినట్టు నలిపి పారేసి అది రాసిన రైటర్ని డ్యూటీలో ఉన్న ఎస్ఐని సెంట్రీని కొట్టి దమ్ముంటే నా కొడుకు మీరు చెయ్యి చూడంటా అడ్డొచ్చిన వాడిని అడ్డంగా నరుకుతానని ఛాలెంజ్ చేసి మరి వాడు కొడుకుని తీసుకెళ్లిపోయాడు సార్ ఇలా ప్రతి అడ్డమైన వాడు వచ్చి దౌర్జన్యంగా ఖైదీని తీసుకుపోతుంటే ఇంకెందుకు సార్ మాకి వాచ్మ్యాన్ ఉద్యోగాలు బ్లాక్ లో టికెట్ అమ్ముకునే వాడిని లాకప్లో పెడితే మున్సిపల్ చైర్మన్ ఫోన్ ఓ రౌడీ రౌడీవేధం అరెస్ట్ చేస్తే ఎమ్మెల్యే ఫోన్ ఓ రేపిస్ని అరెస్ట్ చేస్తే మినిస్టర్ ఫోను అందరికీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కానీ మా పోలీస్ వాళ్ళకి మాత్రం రూలింగ్లో ఉన్నవాడి మాట వింటం ఒక్కటే రూలు కాదని ఎదురు తిరిగితే సస్పెన్షన్లు లేదా ట్రాన్స్ఫర్లు కాకీ బట్టలు వాళ్ళింటి కర్టన్స్ అనుకునే ఇలాంటి మినిస్టర్స్ని గుడ్డలో తీసి నడిరోడ్డు మీద నడిపించాలి సార్ కంట్రోల్ యువర్ సెల్ఫ్ సూర్య కంట్రోల్ చేసుకోవడానికి ఇది ఆవేశం కాదు సార్ ఆవేదరా ఒక పొలిటీషియన్ కారిడోర్ తీయడానికి పోలీస్ కావాలి వాడు చేసిన తప్పుడు పని వల్ల కడుపు మండిన అన్నల బులెట్ల గట్టుగా పోలీస్ కావాలి ఆఖరికి వాళ్ళ పెళ్లాల బ్యూటీ పార్లర్కి వెళుతుంటే తోడుగా పోలీస్ కావాలి ఇలాగే కంటిన్యూ అయితే పోలీస్ అనేవాడు పొలిటీషియన్స్ పెంచుకునే వింత జంతువు అనుకుంటారు సార్ ప్రజలు సార్ ఈ దేశంలో హిందువులకు న్యాయం ముస్లింలకు న్యాయం సిక్కులకు న్యాయం ఉన్నట్టే పొలిటీషియన్స్ కో న్యాయం రౌడీలకు న్యాయం పబ్లిక్ న్యాయం ఉండేలా రూల్ ఒకటి తీసుకురండి సార్ లేకపోతే మా డ్యూటీ ఏంటో మేమేం చేయాలో మాకే అర్థం కావడం లేదు రాజకీయం రౌడీసం షేకన్స్ ఇచ్చుకుని మమ్మల్ని దద్దమని చేస్తున్నాయి మీరేమో రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ మా నోళ్లు చేతులు కట్టేస్తున్నారు అందుకే ఏ రాజకీయ నాయకుడు ల్యాండ్ ఆర్డర్లో జోక్యం చేసుకోకూడదనే ఈ నిరసన అంతేకాదు తట్టాన్ని అవమానించి పోలీసుల్ని కొట్టివెళ్ళిన ఆ మినిస్టర్ తన కొడుకుని తనే స్వయంగా తీసుకొచ్చి మాకు అప్పగించాలి మా వాళ్ళని కొట్టినందుకు అతను మా అందరికి క్షమాపణ చెప్పాలి అతను మంత్రి తప్పు చేసింది మంత్రి మంత్రసానైనా ఒక్కటే సార్ అయితే మీ నిర్ణయంలో మార్పు లేదా సారీ సార్ సారీ నేనెందుకు చెప్పాలి సారీ అయినా అంత టెన్షన్ పడతారు ఎందుకు రెండు రోజులు కడుపులు మారితే వాళ్ళే దిగి వస్తారు వాళ్ళ పరిస్థితి చూస్తే అలా లేదండి చాలా పట్టుదలగా ఉన్నారు మరీ అంత నెత్తికెక్తే వాళ్ళని పీకి పారేసి కాస్త ఒడ్డు పడుకున్నోళ్ళని వాళ్ళని వేసుకుంటాం అంతేగా ఏంటై అప్పనాయుడు పోలీసులు అంటే పొలాలో పనిచేసే కూలీలు అనుకుంటున్నావా ఈ ఊరి పనిలో కాకపోతే పొరుగురు నుంచి లారీలో తెచ్చుకోవడానికి ఆ వాళ్ళకి వీళ్ళకి పెద్ద తేడా ఉందండి ఆపోయా మినిస్టర్ తర్వాత కాస్త డిగ్రిటీ మెయింటైన్ చేయొద్దు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసుల మీద గుండెలో దౌర్జన్యం చేస్తావా ఏంటండి పోలీసులను ఎప్పుడు ఎవరు తిట్టలేదా కొట్టలేదా అదేదో పెద్ద పాపమైనట్టు అదే నేను మాత్రమే చేసినట్టు మాట్లాడతారండి ఇదిగో ఊరికే నోరు పారేసుకోకుండా నేను చెప్పేది విను ఈ రోజు వైజాగ్ సిటీ వరకు ఉన్న ఈ స్ట్రైక్ రేపు స్టేట్ అంతా పైకిందనుకో అప్పుడు మొత్తం ప్రభుత్వానికి ఏసరు వస్తుంది ఆ పరిస్థితి కనుక వస్తే నిన్ను పార్టీ నుంచి ఏకముఖం బిగ్గినట్టు బిగి పారేస్తారు అప్పుడుగా నేను ఎందుకు నీకు అర్థం కాదు అప్పలనాయుడు గారు ప్రెసిడెంట్ గారు చెప్పింది కరెక్ట్ పోటీతో పోయేదాన్ని గొడ్డలు దాకా తెచ్చుకోవడం దేనికి చెప్పండి అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు హలో మా ఈ నిరసన పబ్లిసిటీ కోసం కాదు మా ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడం కోసం అని మీకు ముందే చెప్పారు మళ్ళీ ఎందుకు వచ్చారు మినిస్టర్ గారు రమ్మంటే రాకుండా ఎలా ఉండగలం సార్ మినిస్టర్ ఏ మినిస్టర్ అప్పల్ గారే సార్ కూడక ఏమనుకుంటున్నారా నువ్వేమన్నా పెద్ద రౌడీవా నా పరువు తీసేసావు కదరా నా కడుపును చెడబుట్టావు కదా పోలీసులు అంటే ఎవరు అనుకుంటున్నారా వాళ్ళు మనల్ని కాపాడేగలరా వాళ్ళనే అవమానిస్తావా వెళ్ళరా వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు వెళ్ళవు వీడు చేసిన విధో పని తెలియక కన్న తండ్రిగా తొందరపడి వీడిని తీసుకెళ్లాను నిజం తెలిసాక ఓ బాధ్యత గల మంత్రిగా జరిగిందానికి సారీ చెప్పి వీడిని మీకు అప్పగిస్తున్నాను నన్ను క్షమించండి చాలా థ్యాంక్స్ అండి ఇంకా మీరు కెమెరాలు ఆపండి మినిస్టర్ గారు మిమ్మల్ని పిలిపించిన కార్యక్రమం అయిపోయింది మీరంతా బయలుదేరచ్చు ప్లీజ్ పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ చాలా థ్యాంక్స్ ఇది ఎందుకు డోర్ మూసావు సెక్యూరిటీ అలా చూస్తూ నిలబడదా అండి ఏంటయ్యా ఇది మీరు చెప్పింది చేశానుగా మా కొడుకుని మీకు అప్పగించాను మీ అందరికి సారీ చెప్పాను ఇంకా ఏంటి చేసిన ప్రతి తప్పుకి సారీ అండమే శిక్ష అయితే లాబుక్లన్నీ పాకెట్లో పెట్టుకునే డైరీ సైజుకి పడిపోతాయి ఇంతకీ ఏంటయ్యా నువ్వు అనేది మీరు మా వాళ్ళకి ఇచ్చినవి తీసుకెళ్ళిపోండి ఇచ్చిన ఉంచుకోవడం మాకు అలవాట్లేదు నేనా నేనేమిచ్చాను మరి అంతమతి మురుపు అయితే ఎలా సార్ ఏంటిది మీరు మా ఎస్ఐకి చెప్పుతో ఇచ్చారు అతని తరఫున నేను మీకు షూతో ఇస్తున్నాను పిచ్చి ఏయ్ ఎంత ధైర్యం రా నీకు నన్నే కొడతావా నీ ఎంత చూస్తాను ప్రాణాలు తీస్తాను ఏ డిఐజీ కమిషనర్ ఎక్కడ మీరు ఇది మా రైటర్కి ఇచ్చింది ఇది మా సెంట్రీకి ఇచ్చింది ఇక ఒకటే ఒకటి మిగిలి ఉంది ఇంకోట ఏంటది ఈ ఎఫ్ఐఆర్ నిన్న డ్రైవర్ వాణ్ణి తీసుకెళ్ళి లాకప్లో పెట్టండి ఇక మీరు అందరూ డ్యూటీలో జాయిన్ అవ్వచ్చు